చూసారా, ఇది తాటి బెల్లం అండి. పావు కేజీ ఉంటుందేమో. బాబోయ్, ఫోన్ కూడా కొట్టేస్తున్నాను. ఇప్పుడు నేను టీ పెట్టుకుంటున్నాను నా పేనానికి, ఒక్క పేనానికండి. ఇందులో వేసేసుకుందాం. బాబోయ్ అమ్మయ్య, ఎలా అయితే పడింది. ఇదిగోండి, ఇలా గుండ చేసాను కదా, మనకు కావలసినంత ఇలా ఇరుక్కుని వేసుకోవడమే. బెల్లం బాగుంటుంది చూసారా, తాటి బెల్లం ఇవి వాడతాంలేండి మేము అప్పుడప్పుడు. ఇప్పుడు ఇక్కడ రోడ్లు పక్కన పెట్టి అమ్ముతారు. ఇక్కడ నేను మొన్న మార్కెట్లో తీసుకున్నాను, అందుకే చిన్నది తీసుకున్నాను. ఇక్కడైతే మామిడి తాండ్రే, తాటి బెల్లం, తాటిపాకం అమ్ముతారు రోడ్డు మీద పెట్టి. బెల్లం బాగుంటుంది ఫ్రెండ్స్. నేను టీయా పంచదారతో కాసుకోను, బెల్లంతోనే కాసుకుంటాను. ఎక్కువ మరిగించకూడదండి, ఎలాగన్నా టీయా ఇరిగిపోయినట్టు అయిపోద్ది. తొందరగా దింపేసుకోవాలి. సాయంత్రం నాలుగున్నర అవుతుందండి ఇప్పుడు టైము. ఈ టీ సుక్క పడకపోతే మనం వాకింగ్ చేయలేము, ఇంట్లో పనులు చేయలేము. ఎవరు చేస్తారండి ఇంట్లో పనులు? వీడియోలు, ఇంట్లో పనులు. నీరసం వచ్చేస్తుందండి సాయంత్రం అవుతుల్లోకి. టీ తాగకూడదు అంటారు, ఆరోగ్యం పాడైపోద్ది అంటారు. అయినా ఏం చేస్తాం మరి, తప్పదు. ఓపిక ఉండాలి కదండి, ఏ పని చేయకపోతే కుదురుతుంది మనకి. అందరూ ఆధారపడి ఉంటారు నా మీద.